మరి నిన్న రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు వైసీపీ శెట్టిబలిజ కౌన్సిలర్లు అమలాపురం మున్సిపాలిటీని పట్టుకుని జలగల్లా పీడిస్తున్నారని జుగుప్సాకరమైనటువంటి విలువలు లేనటువంటి విమర్శ చేయటం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అమలాపురం మున్సిపాలిటీ కౌన్సిలర్లు అందరూ కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి సంవత్సరన్నర కాలం అయింది, కూటమి ప్రభుత్వం వచ్చింది. శాసనసభ్యుడిగా ఐతాబత్తుల ఆనందరావు గారు ఇక్కడ ఆయన స్థాయిలో చక్కగా పరిపాలనలో ముందుకెళ్తా ఉన్నారు. మరి మున్సిపాలిటీలో ఇలాంటి అవినీతి జరుగుతుందంటే ఆనందరావు గారిని అంతర్గతంగా ఎద్దేవా చేయటమా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను. మరి సుభాష్ గారు ఇంకో మాట చెప్పడం జరిగింది. వైసీపీ కౌన్సిలర్లు పార్టీలో చేరతామని ఆయనకి వచ్చారని, దానికి ఆయన చేదరించుకున్నారని చెప్పి ఆయన నిరాధారమైనటువంటి ఆరోపణ చేయడం జరిగింది. మరి నేను సభాముఖంగా, మీడియా ముఖంగా నేను అడుగుతా ఉన్నాను, మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అమలాపురం మున్సిపాలిటీలో వాళ్ళ తల్లి గారిని మళ్ళీ చైర్మన్ పీఠం ఎక్కించాలని చెప్పి ఆయన మా కౌన్సిలర్లతో బేరసారలాడటం కూడా జరిగింది. మరి ఏ ఒక్క కౌన్సిలర్ కూడా పార్టీకి నిబద్ధత కలిగినటువంటి సైనికుడు మాదిరిగా ఆయన యొక్క ప్రతిపాదనని తిరస్కరించడం జరిగింది. మరి మాకు ఆయన తాయిలాలు ఏ రకంగా చూపించాడంటే, లక్షల లక్షలు మీకు నేను వెచ్చిస్తాను, డబ్బులు ఇస్తాను, కాకపోతే తుళ్ళూరు గ్రామం పక్కన విప్పటం గ్రామంలో మీకు నివాస గృహాలు మంజూరు చేయిస్తాను, నేను కట్టించిన విల్లాలు ఉన్నాయి అక్కడ, అవి ఇస్తానని మరి చెప్పడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు సారథ్యంలో, పినిపే విశ్వరూప్ గారు నాయకత్వంలో గెలిచినటువంటి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ కౌన్సిల్ ఆయన ప్రలోభాలకు ఏ విధంగా లొంగని కారణంగా ఆయన ఈ రోజున ఈ రకమైనటువంటి విమర్శ చేశాడని చెప్పి ఈ సందర్భంగా నేను అనుకుంటా ఉన్నాను. మరి ఆ రోజున ఈరోజు మంత్రి సుభాష్ గారి యొక్క ప్రతిపాదనని తిరస్కరించినట్టుగా మాకు ప్రసార మాధ్యమాల ద్వారా స్థానిక శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు గారు తిరస్కరించినట్టుగా మాకు తెలిసింది. హుందాతనంగా ఆయన రాజకీయంగా నిలబడినందుకు ఆయన కాన్స్టిట్యున్సీ అయినటువంటి ఈ అమలాపురం మున్సిపాలిటీలో అవినీతి ఆరోపణలని చెప్పి విజిలెన్స్ కంప్లైంట్ చేయడం జరిగింది. ఇక్కడ శాసనసభ్యుడు ఉండగా మంత్రికి ఇతనికి ఏంటి సంబంధం? అసలు ఇతనికి ఇక్కడ అవినీతి జరిగిందని చెప్పి ఇచ్చిన వ్యక్తి ఎవరు? అది మాత్రం ఆయన చెప్పట్లా. ఆ రకంగా ఇతను కొంతమంది తోటి కొల్యుడయ్యి తెలుగుదేశం పార్టీ నాయకత్వాన్ని, తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడిని కొంచెం అబాసుపాలు చేసే విధంగా అంతర్గతంగా ఇతను వ్యక్తిగతంగా పాములు కదుపుతున్నాడని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి రీసెంట్గా 2 రోజుల క్రితం మాకు తెలిసిన విషయం ఏంటంటే, అమలాపురం నియోజకవర్గంలో కొన్ని విషయాల మీద ఐజీ గారికి కంప్లైంట్ చేశారని మంత్రి గారు మరి పట్టణంలో కొంచెం అటు ఇటు పుకార్లు షికార్లు చేస్తూ ఉన్నారు. మరి అయితాబత్తుల ఆనందరావు గారిని, ఆయన పార్టీ శాసనసభ్యుడిగా ఉన్నటువంటి ఆనందరావు గారిని ఆయన పార్టీ శాసనసభ్యుడు ఉన్నటువంటి మంత్రి గారు ఎందుకు టార్గెట్ చేస్తున్నాడు అన్నది ఆ పార్టీ యొక్క వ్యక్తిగత విషయం కానీ మాకు సంబంధం లేదు. కాబట్టి ఆనందరావు గారు శాసనసభ్యుడిగా ఉన్నటువంటి ఈ మున్సిపాలిటీలో ఆయన ఈ విధంగా విజిలెన్స్ కంప్లైంట్ చేయడం దాని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తాం.